మంగళగిరిలోని బీసీవై పార్టీ కేంద్ర కార్యాలయం ఈ నెల ఇరవై రెండవ తేదీన జరుపుతున్న బీసీ బహిరంగ సభను జయప్రదం చేయాలని ఆంధ్ర రాష్ట్ర పిఎస్సి కమిటీ సభ్యులు పాలా రమేష్ యాదవ్ పిలుపునిచ్చారు. ఆదివారం నగరంలోని బీసీ సర్కిల్లో భారత చైతన్య యువజన పార్టీ ఆంధ్ర రాష్ట్ర పిఎస్సి కమిటీ సభ్యులు పాలా రమేష్ యాదవ్ అధ్యక్షత పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జి అయ్యన్న యాదవ్, బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ జె శ్రీనివాసులు, వాల్మీకి ఉద్యమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రమానాయుడు, వాల్మీకి సంఘం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి మహేందర్ నాయుడు, ఆంధ్ర రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ చనగంటి సాంబామూర్తి, రాష్ట్ర social media co coordinator Kummara Giribabu, Andhra Pradesh రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యులు కంది వరుణ్ కుమార్ యాదవ్, రాచా కౌలుట్ల యాదవ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, వాల్మీకి కర్నూలు జిల్లా కన్వీనర్ ఎల్లర్తి అర్జున్, కర్నూలు జిల్లా యూత్ కన్వీనర్ కప్పట్రాల మధు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడారు. బీసీ సింహ గర్జనను తెలుగు రెండు రాష్ట్రాల నుండి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న మైదానంలో బీసీల ఐక్యత, ఆత్మగౌరవం, హక్కుల సాధన లక్ష్యంగా జరగనున్న బీసీ సింహ గర్జన మహాసభకు తరలిరావాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో బహుజనులందరికీ ఒక రక్షణ కల్పించాలి, ఆర్థిక న్యాయం చేయాలి, అదేవిధంగా వీళ్ళ భవిష్యత్తును ఒక బంగారు బాట వేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్రంలో బోడే రామచంద్రయాదవ్ గారు బీసీవై పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తరుణంలో ఈరోజు ప్రతి ఒక్క బీసీని ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలని, అదేవిధంగా వీళ్ళలో చైతన్యం కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న ఈ రెండు కుటుంబ పార్టీల నుంచి ప్రతి ఒక్కరిని స్వతంత్రం కల్పించాలని, అదేవిధంగా ఈ స్వతంత్ర బీసీ స్వతంత్ర పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతూ ఈరోజు ఈ నెల ఇరవై రెండవ తారీఖున విజయవాడలో తలపెట్టిన బీసీ సింహగర్జనకి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కూడా వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ కూడా ఇది మా రక్షణ కోసం, ప్రతి బీసీ కూడా ఈ రోజు మా భవిష్యత్తు కోసం జరుగుతున్న సభ అని భావించాలి. ఈ
ఎస్టీలను అణగదొక్కుతున్న కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీ పార్టీ, వైసీపీ పార్టీ ఈ మూడు పార్టీలు గత డెబ్బై సంవత్సరాల నుంచి హక్కులను కాలరాస్తూ వస్తున్నాయి. ఈ సందర్భంలో రామచంద్ర యాదవ్ గారు బహుజనుల రాజ్యాధికారం కోసం, మన బీసీ ఎస్టీ మైనార్టీల కోసం భారత చైతన్య యువజన పార్టీ అని పార్టీ స్థాపించడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల ఇరవై రెండో తేదీ విజయవాడలో నాగార్జున స్టేడియంలో బీసీ సింహగర్జన అనే బీసీల కోసం ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఒక ఐదు ముఖ్యమైన ఎజెండాలతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా శ్రీకృష్ణునికి జామావతికి కళ్యాణంతో సాంస్కృతిక కార్యక్రమం మొదలుపెట్టి బీసీల అజెండాల కోసం వెయ్యి ఎకరాలు బీసీ పారిశ్రామిక వేత్తల కోసం కావాలని చెప్పి, అలాగే బీసీ రక్షణ చట్టం ఒకటి, అలాగే నలభై నాలుగు పర్సెంట్ బీసీలకు రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కావాలని చెప్పేసి కొన్ని ఎజెండాలతో ఈ బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. కావున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులారా, వందల మంది, లక్షల మంది ఈ బహిరంగ సభకు తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, నా పేరు Kandi Varun Kumar Yadav, B C Y party E C member.